బేసిక్గా అందరూ వీడియోలో టిల్లుగాని చూసి క్యూట్ ఇన్నోసెంట్ అని చెప్పేసి అంటారు. మా చిల్లరోడు ఎంత టార్చర్ చేస్తాడో డైలీ మార్నింగ్ పూట నాకు వాకింగ్ దగ్గర. ఒకసారి మీకే చూపిస్తుంది చూడండి వీడియోలో క్లీన్ కట్గా. ఇట్రా దా రావా టిల్లు దా దా టిల్లు దా. ఇంకా వీటి టార్చర్ భరించలేక నేనే బయటికి వెళ్ళి వాడిని ఎత్తుకొచ్చి ఇంట్లో పడుకోబెట్టానండి. సో చాలామంది అంటున్నారు వాడిని బయట ఎందుకు పడుకోబెడుతున్నావు అని చెప్పేసి. వాడు చేసే విధానం ఎలా ఉంటుంది చూడండి. సో వాడిని తీసుకొచ్చి ఇంట్లో పడుకోబెట్టేస్తాను చూడండి బలవంతంగా. ఇప్పుడు వాడి అంటే ఓవర్ యాక్షన్ చూడండి ఎలా ఉంటుందో మీరే చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను మీకే. సార్ గారు మనం చెప్తే మన మాట వినడు, వాడికి నచ్చిందే చేస్తాడు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి వాకింగ్కి వెళ్ళాలంట. నా వల్ల కావట్లేదు, వచ్చి ఒక గంట పడుకోరా అని చెప్పేసి తీసుకొచ్చి ఇంట్లో పడుకోబెట్టాను. సో దీన్ని వీడు చేసే డ్రామాలు ఎలా ఉంటాయో వీడియో చూడండి. ఓకే, అప్పుడు మీరు మాట్లాడండి. చూసారా వీడియోలో సార్ గారు చేసే డ్రామా? మనం చెప్పింది వినడు, వానికి నచ్చినట్టే చేయాలి. మనం ఇంట్లో పడుకోమంటే కూడా పడుకోడు, వాడికి ఇష్టం వచ్చినట్టు చేయాలి. నీ సావు నువ్వు సావురా, నాకు నచ్చింది చేస్తా అంటాడు. అట్లుంటుంది వాడితో.